Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం గణపవరం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ దొప్పలపూడి శివనాగమల్లేశ్వరరావు గారు పాడి పంటల ఛానల్కి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే.
వీరు పసుపు సాగులో సేంద్రియ విధానాలు పాటిస్తున్నారు, మంచి నాణ్యమైన పంట ఉత్పత్తులు సాధిస్తున్నారు. ఛానల్ ద్వారా తోటి రైతు సోదరులకు వీరు ఆచరించే విధానాల గురించి వివరించవలసిందిగా కోరుచున్నాను.
రైతు సోదరులకందరికీ నమస్కారం అండి. సేంద్రీయ వ్యవసాయంలో వరి తర్వాత పసుపు బాగా ఈజీ దిగుబడి బాగా తీయగలుగుతున్నాం. మిర్చిలాగా ఛాలెంజ్గా లేదు. 5 ట్రాక్టర్లు పశువుల ఎరువు భూమిలో కలయదుంతాను. తర్వాత నవధాన్యాలు పచ్చిరొట్టగా వేసుకునే సమయము పసుపు తోటగా ఉండదు. ఎందుకంటే జూన్లోనే మనం పంట వేస్తాం కాబట్టి అప్పటికి నవధాన్యాలు వేసి కలిదున్నే అంత సమయం ఉండదు. కాబట్టి ఎరువు కాకుండా అదనంగా నూనె చెక్కల్ని ఎకరానికి 100 కిలోలు రకరకాల నూనె చెక్కలు, తరువాత 50 కిలోల బస్తాలు, 2 బస్తాలు వేపపిండి, 100 కిలోలు వేపపిండి దాన్ని భూమిలో కలిదున్ని విత్తనం వేస్తాము. విత్తనం వేసేటప్పుడు మామూలుగా సాంప్రదాయ పద్ధతిలో అయితే ఎకరానికి 5 చొప్పున 10 మంది, 2 ఎకరాలకి 10 మంది కూలీలు అవసరమైంది. కానీ ట్రాక్టర్ తోటి పీవీసీ పైపులతోటి దాన్ని తయారు చేసుకొని బుర్రల్లాగా తయారు చేసుకొని ముగ్గురు మనుషులే 2 ఎకరాలని ఎదబెడతారనమాట. ఆ పసుపు కొమ్ములు బస్తా కూడా గొర్రు మీదే పెట్టుకొని వేస్తూ ఉంటారు. మోసే పని కూడా ఉండదు మనుషులు. ఆ విధంగా ఖర్చు తగ్గుద్ది. తర్వాత పసుపుకి ఎక్కువగా తెగుళ్ళు బెడద. తెగుళ్ళు బెడదకి నేనేం చేస్తా అంటే ప్రతి తడికి కూడా 200 లీటర్ల జీవామృతం, దానిలో లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా లీటర్ నుంచి 2 లీటర్ల దాకా కలుపుతాను. కలిపి నీళ్ళమ్మటే పారిస్తాను అనమాట. తర్వాత స్ప్రేయింగ్కి వచ్చేసరికి వారం రోజులు పులిసిన మజ్జిగ ఇంగువ కలిపి స్ప్రే చేస్తుంటాను. ఈ సుగంధ ద్రవ్యాలు కషాయం మాత్రం తప్పనిసరిగా నెలకొకసారి స్ప్రే చేస్తుంటాను. పురుగులకు వచ్చేసరికి బవేరియా బాసియానా, వర్టిసినోలాకైనా కలిపి స్ప్రే చేస్తాను. ఇక పురుగు అనేది కాస్త తక్కువ పసుపులో ఎప్పుడో ఒకసారి కనపడుతుంటుంది. 30 క్వింటాల దిగుబడి తగ్గకుండా వస్తుంది. పోయిన సంవత్సరం అయితే మార్కెట్ బాగా ఉంది, 14,000 పడింది. అంతకుముందు 6,000, 6,500 మార్కెట్ కూడా ఎక్కువ కాలము. అప్పుడు కూడా మనకి 30 క్వింటాలు వచ్చినప్పుడు 1,80,000 వచ్చేది, 1,00,000 రూపాయలు ఖర్చు వచ్చేది, 80,000 నికర ఆదాయం వచ్చేది. పోయిన సంవత్సరం ఆదాయం బాగా వచ్చింది, 14,000 మార్కెట్ పడినందువల్ల ఒక 3 లక్షల దాకా మిగిలింది. అయితే మార్కెట్ డౌన్ ఉన్నప్పుడు కూడా లాస్ అయితే పసుపులో మాత్రం నేను చూడలేదు. నేను చిన్నప్పటి నుంచి కూడా మా నాన్న టైం నుంచి కూడా పసుపు ఎప్పుడు వదిలిపెట్టకుండా వేస్తూనే ఉన్నాము. ఆ సేంద్రియ వ్యవసాయంలో పసుపు పంట దిగుబడి బాగా ఆశాజనకంగా ఉంది. పైపెచ్చు క్వాలిటీ బాగుంటుంది. మేము పసుపు పౌడర్ని టెస్ట్ చేయించాం. సేలం వెరైటీ 4.5 కర్కుమిన్ వచ్చింది టెస్ట్ చేయించినప్పుడు, 0 కెమికల్ వచ్చింది. దాన్ని నేను పౌడర్ చేసి, అంటే ఎక్కువ మొత్తంలో పౌడర్ అమ్మలేము, ఒక 5 నుంచి 10 క్వింటాల వరకు పౌడర్ చేసి కేజీ 300, అంటే షాపులో ఏ రేట్ అయితే పౌడర్ అమ్ముతారో అదే రేటుకి నేను పౌడర్ అమ్ముతున్నాను. అంతకుముందు 6,000 పడేటప్పుడు 250, 200 నుంచి అమ్ముకుంటూ వస్తున్నాను. పోయిన సంవత్సరం 14,000 పసుపు రేటు పడింది కాబట్టి అది 300 రూపాయలు కేజీ 300 రూపాయల చొప్పున పౌడర్ అమ్ముతున్నాను. లాభం బాగా వచ్చింది. కాబట్టి పసుపులో వచ్చేసరికి సేంద్రీయ విధానంలో రిస్క్ లేకుండా పండించగలుగుతున్నాము.
పసుపు సాగులో సేంద్రియ విధానాల గురించి ఛానల్ ద్వారా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.